Akhanda 2 release అయి 18 రోజులవుతున్నా ఇంకా బ్రేక్ ఈవెన్ కాలేదు. రిలీజ్ డే వచ్చిన ఫ్లాప్ టాక్ సినిమాని దెబ్బకొట్టిందా? ఇదే నిజమైతే 120 కోట్లకు పైగా గ్రాస్ ఎలా సాధ్యమైంది? కర్ణుడి చావుకి 100 కారణాలున్నట్లు Akhanda 2 బాక్సాఫీస్ ఫెయిల్యూర్కి అసలు రీజన్స్ ఏంటి? రావిపూడి చిరంజీవితో సినిమా తీస్తున్నా సంక్రాంతికి వస్తున్నాం సెంటిమెంట్నే ఇంకా ఫాలో అవుతున్నాడా? మనస్సంకర వరప్రసాద్ నుంచి వచ్చిన మెగా విక్టరీ మాస్ పాట చూస్తుంటే సంక్రాంతికి వస్తున్న మూవీ గుర్తుకొస్తోందా? చిరయస్ కెరియర్లో ఎప్పుడూ లేనిది రాశీ ఖన్నా షాకింగ్ డిసిషన్ తీసుకుంది. ఇంతకాలం ఐటమ్ సాంగ్స్కి దూరంగా ఉంటూ వచ్చింది. హీరోయిన్గా గ్లామర్గా కనిపించిన స్పెషల్ సాంగ్స్కి నో చెప్పిన రాశీ
ఈ వీడియోలో విశేషాలు పూర్తి వీడియో మరియు పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే క్రింద వీడియో ప్లే సింబల్పై క్లిక్ చేయండి. మా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరునా ధన్యవాదాలు.